హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. ఈరోజు నేను మీకోసం mamidikaya pappu చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా ఒక 2 గ్లాసెస్ శనగపప్పు తీసుకొని ఫ్రెష్గా కడిగి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పెట్టుకున్నానండి. అదేవిధంగా 2 చిన్న సైజు మామిడికాయలు తొక్క తీసి సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అదేవిధంగా ఒక చిన్న సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, ఇందులో వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఇందులో వేసుకుంటున్నానండి. ఈ మామిడికాయ ముక్కలతో పాటు నేను పీచు కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల పప్పు టేస్టీగా అవుతుంది. నార్మల్గా అందరూ కందిపప్పుతో చేసుకుంటారు. ఈ విధంగా మీరు శనగపప్పుతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. సమ్మర్లో మనం ఎక్కువగా మామిడికాయ పప్పు చేసుకుంటాం కదండి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి మామిడికాయలు. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు మామిడికాయలు ఉడికిపోయాయండి. మీకు ఒక చిన్న టిప్ చెప్తానండి. మామిడికాయలు పుల్లగా ఉంటే తొందరగా ఉడికిపోతాయి, లేదంటే కొంచెం టైం తీసుకుంటాయి. ఇప్పుడు తొందరగానే ఉడికిపోయాయండి. ఇప్పుడు 2 టీ స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. అదేవిధంగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఇందులో వేసుకోవాలి. తగినన్ని వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకోవాలండి. మనం పప్పు ఉడికించి పెట్టుకోవడమే లేట్ అండి, తొందరగా అయిపోతుంది ఈ పప్పు. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇందులో ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం పట్టవండి. తగినంత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలండి. పప్పు ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక 5 మినిట్స్ ఉడికిస్తే చాలండి, పప్పు రెడీ అయిపోతుంది. కందిపప్పుతో అందరూ కామన్గా చేసుకుంటారు. నేను ఇప్పుడు శనగపప్పుతో చేశానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. పప్పు ఉడికిపోయిందండి. చూడండి, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకోవడమే అండి. 5 మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. వేడి వేడి mamidikaya pappu రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా వస్తుంది. Thank you for watching అండి.